యాభై రోజుల్లో ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మించిన లీడర్ ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలో కూడా, నేను గొప్ప చెప్పడం కాదు, భారతదేశంలో కూడా ఆయనకంత దార్శనికుడు, ఆయన అంత ముందు చూపు విజనరీ లీడరు, ఆయన అభివృద్ధి కారకుడు మన భారతదేశంలో లేరు. మనకు కావాల్సింది భారతదేశానికి కాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మనకు ముఖ్యమంత్రి కాబట్టి
అదే అడుగుతుంది, యాభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన తీసుకున్న నిర్ణయాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి?
ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్కి మొత్తం సతికలు పడిపోయింది. ఆంధ్రప్రదేశ్ అనేది సతికలు పడిపోయింది పూర్తిగా. దాన్ని జవసత్వాలు తీసుకొచ్చాడు. ఇప్పుడు లైన్ ట్రాక్ మీద ఎక్కించాడు. ఇక ట్రాక్ మీద ఎక్కిన రైలు పరుగెడతామే, స్పీడ్ అందుకోవటమే. ఇప్పుడు నిధులు కావాలంటే నిధులు తీసుకొచ్చాడు. నిధులు అచ్చంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తానంటుంది, సంవత్సరానికి పదిహేను వేలు అమరావతికి ఇస్తానంటుంది, అమరావతి రాజధానికి. అవుటర్ రింగ్ రోడ్డుకి ఇరవై ఐదు వేల కోట్లు కేటాయించింది. భూమి ఎక్విజేషన్ కూడా డబ్బులు ఇస్తానంటుంది. ఆయన అభివృద్ధి జరుగుతూనే ఉంది. అన్ని ప్రక్షాళన జరుగుతున్నాయి. అంత అన్ని వ్యవస్థలు క్ష ఛిద్రమై ఉన్నాయి. అన్ని వ్యవస్థలు చక్కబెట్టడానికి రెడీగా చక్కబెట్టడానికి మొత్తం పునాది పడింది. ఏ పెన్షన్ కూడా మొత్తం నెల నెల ఈ వచ్చే నెల పెన్షన్ కూడా లైన్లో పెట్టే ఉంచారు. ఏ పెన్షన్ గురించి ఆరు ఆరు పథకాలు కూడా సూపర్ సిక్స్ కూడా మొత్తం ఇంప్లిమెంట్ అయితే one by one one by one నిధులు కేటాయించి దానికి మనం ఐదు సంవత్సరాలు సరిపోని నిధులు కేటాయించి దాన్ని తక్కువ రాంగల్నే నెల రాంగల్నే వేస్తాడు. రైతు భరోసా, రైతు వ్యవసాయ రైతుకు కూడా ఇరవై ఏళ్ళు ఇస్తా అన్నాడు కాబట్టి అది కూడా మొత్తం సెట్ చేస్తున్నాడు. దాని గురించి ఆలోచించాల్సిన పని. ఆయనకన్నా విజనరీ లీడర్ ఎవరు లేడు, ఆయనకన్నా అభివృద్ధి కారకుడు ఎవరు లేడు. కాకపోతే ఏంటంటే జగన్ జగన్ రెడ్డి ఏం చేశాడంటే ఐదు సంవత్సరాల్లో రూపాయి పది లక్షల కోట్లు అప్పు చేశాడు. చేసి తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసిన మాట వాస్తవం. తొమ్మిది లక్షల కోట్లలో ఒక లక్షన్నర కోట్లు ప్రజలకి పప్పు బేలాలు పప్పు బేలాలు పంచాడు. నెల నెల నేను స్విచ్లు వస్తున్నానని కూర్చొని తాడేపల్లిలో. మిగతా ఆరు ఏడు లక్షల కోట్లు ఏమైంది అర్థం కావట్లా. అసలు లెక్కల లెక్కాపత్రం లేదు. లిక్కర్లో లే దానికి ఒక లెక్కాపత్రం లేదు. ఎంత ఎన్ని లక్షల కోట్లు అమ్మారో లెక్కాపత్రం లేదు. శాండు మైను లిక్కరు మొత్తం దోసుకున్నారు పత్రాలు లేకుండా. భూములు మొత్తం ఆయన బొమ్మలు వేయించుకున్నాడు. అంతా సర్వనాశనం మొత్తం ఘాట్లో పెడుతున్నాడు. ఇవాళ రిలీజ్ చేశాడు. పాస్బుక్ల మీద మళ్ళీ గజెట్ నోటిఫికేషన్ చేసి
రాజముద్ర.
రాజముద్రకి మొన్నటిదాకా రుణాలు కూడా ఇవ్వాల. ఆ రాజముద్ర బడి అయిన పాస్బుక్ ఉంటేనే రుణాలు ఇస్తారు బ్యాంకులో లోన్లు. అంత దారుణం
మరి ఆ ఫోటోలు ఎందుకు వేసుకున్నాడు అంటారు జగన్మోహన్ రెడ్డి?
అస్సలు. ఇంతవరకు నేను చరిత్రలో ఎనభై మూడు ఎనభై మూడు నుంచి రామారావు కాని చూస్తున్నాను. ఏ ముఖ్యమంత్రిని నేను విమర్శించను. జగన్ రెడ్డి కూడా నాకు వ్యక్తిగతం కాదు. అసలు అసలు రాజకీయాలు పనికిరాడండి. అసలు వ్యక్తి అసలు రాజకీయాల్లో ఉండటం అనవసరం. ఎందుకంటే రాజకీయం అంటే ఏంటంటే సమాజాన్ని ఉద్ధరించడానికి రావాలి కానీ సమాజానికి దోచుకోవడానికి, సమాజాన్ని ఇబ్బంది పెట్టడానికి, సమాజాన్ని నాశనం చేయడానికి, వ్యవస్థ నాశనం చేయడానికి వచ్చేవాడు అసలు రాజకీయ నాయకుడే కాదు. రాజకీయాలకు రావాలంటే ముందల ఒక అర్హత ఉండాలా. నేను నా భార్య బిడ్డలు నేను అనకుండా మాది సమాజం మాది, అనే అనే తట్టుకో వచ్చే తప్పితే
అంటే ఇక్కడ సమాజం మాది అనుకునేగా పాస్ పుస్తకాల మీద ఆయన మా రాజముద్ర వేయించుకుంది గట్రా.
సమాజం మాది అట్ట అయిద్దండి. రాజముద్ర ఉంటే మాదే అయిద్ది, నీ ఫోటో వేసుకుంటే రా నాది అట్ట అయిద్ది అది. నా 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 ఆస్తి మీద నీ ఫోటో ఏందండి అసలు? అది ఉందా చరిత్రలో ఎవరన్నా? ఇంత పెద్ద పెద్ద విజయభాస్కర్ రెడ్డిని చూశాను, చెన్నారెడ్డిని చూశాను ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఏంది కిరణ్ కుమార్ రెడ్డి, చివరి కిరణ్ కుమార్ రెడ్డి కూడా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అనిపించాడు. రోసయ్య గారు మహామహులను చూశాము ముఖ్యమంత్రుల్ని.
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు మీరు సమాజం ఇది మాది అనుకుంటే చేయగలము అని ముఖ్యమంత్రులు అనుకుంటున్నారు, అలా అయితేనే పని చేయగ ఆయన నాది అనుకున్నాడు, మరి
నాది అనుకున్నాడు ఆయన, నాది మాది కాదు. నాది అంటే ఏంది? ఆస్తి మీది మాది, ప్రజలందరిదా నీదా?
నాది కాబట్టే నేను రక్షిస్తానని చెప్పి
ఏంది నువ్వు రక్షించేది? నువ్వు రక్షించకపోతే భక్షించకపోతే మళ్ళీ రక్షించకపోతే మళ్ళీ భక్షించకాకు నువ్వు. మాకు రక్షించడం అనేది బ్రిటిష్ మా అంబేద్కర్ గారు ఇచ్చాడు మాకు హక్కు రాజ్యాంగం. నువ్వు ప్రత్యేకంగా చేయాల్సిన పని లేదు, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసే ఉంది, మాకు చట్టాలు మొత్తం రాసేవండి. నువ్వు కొత్తగా అసలు చట్టాలు రాయాల్సిన పని లేదు. వాక్ స్వాతంత్రం ఉంది, ఏంది ప్రజాస్వామ్యం ఇది, వాక్ స్వాతంత్రం ఉంది. నువ్వు వాక్ నువ్వు బలవంతం చేసి ఐదు సంవత్సరాలు ఎక్కడ అరెస్ట్ చేసావో తెలిసిపోదు, ఆడికి తెలిసిపోయావో తెలియదు. అసలు నువ్వు చేసిన అరాచకం అంతా ఇంత కాదుగా, ఇసిగిపోయారుగా జనం. నూట అరవై నాలుగు మ్యాండేట్ ఇచ్చారంటే why not one seventy five అన్నాడు. చివరికి నేను అన్నాను అప్పుడు ఆ రోజు మొదలే చెప్పా, ఈ తొమ్మిది తొమ్మిదికి లోపే అని. ఆ తొమ్మిది కూడా ఈకు ఉండాల్సింది ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. ఇప్పుడు అతను కూడా ఓడించినట్టు రాజకీయంగా సన్నాసత్వం తీసుకునేవాడు అతను కూడా ఓడియాల్సింది. ఈయన కాకుండా, ఈ పార్టీ కాకుండా, వైసీపీ పార్టీ కాకుండా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రత్యామ్నాయం కాంగ్రెస్ బతకాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ ఎన్డీఏకి ఇండియా ఎన్డీఏ కూటమికి ప్రత్యామ్నాయంగా ఎప్పటికైనా, ఇప్పుడు కాదు ఇంకో పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పట్టిద్దిలే, అప్పటికైనా కాంగ్రెస్ బతకాలి.
అంటే ఇక్కడ
కాంగ్రెస్ అయితే ఇంత విధ్వంసం ఉండదు, వ్యక్తిగత అసాసినేషన్, వ్యక్తిగతంగా నియంత్రణ పరిపాలన ఉండదు. పైన ఒక అధిష్టానం హైకమాండ్ ఏడిసిద్ది, అప్పుడన్నా రోతలు పెట్టిద్ది. ఈ పార్టీ అనేది ఉండకూడదండి మనస్ఫూర్తి కోరుకోండి. చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నా కొన్ని విషయాలు, చంద్రబాబు నాయుడు కూడా గారు చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని స్పీడ్గా ఉండాలి రాజకీయంగా. ఇప్పుడు భారతం చదవాలా, భారతం చదివితే దాంట్లో ఉంది మొత్తం నీకు యుద్ధనీతి మొత్తం.
యుద్ధ నీతి,
యుద్ధనీతి అంటే పొడుచుకోవటాలు కాదు, దానికి చా నీతి అనేది ఉంది దాంట్లో, ఏది మంచి ఏది చెడు
పరిపాలన పరిపాలన విధానం ఎలా ఉండాలి, యుద్ధ నీతి రెండు కలిపి ఉండాలి.
మొత్తం దాంట్లో ఉంది. ఒకసారి భారతం మొత్తం చదివితే మన దానవీర శూరకర్ణ చూడమనండి సినిమా అన్నగారిది, ఒకసారి రెండు మూడు సార్లు వీలు చేసుకుని రేతిని తెల్లవారులు దానవీర శూరకర్ణ సినిమా చూడమనండి, తెలిసిద్ది.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక విద్యా వ్యవస్థలో ఏదైతే కనుక సమూల మార్పులు తెస్తా అన్న జగన్మోహన్ రెడ్డి అమ్మవాడితో ఒక ఒరవడి సృష్టించాడు. అదే పథకాన్ని తల్లికి వందనం అంటూ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము అందుబాటులోకి తీసుకొస్తామంటూ ఈ కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు అమలు చేయలేకపోతుంది, ఏం చేస్తున్నారనే మాట అయితే వినపడుతుందిగా.
జగన్ రెడ్డి చేసింది అంత మోసమే, కట్టికి మోసం. అమ్మఒడైంది అంతకు ముందు నుంచి నేను చిన్నప్పటి నుంచి చదివేటప్పుడు హాస్టల్లో ఎయిడెడ్ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ హాస్టల్లో స్కాలర్షిప్లు ఇచ్చారు, పిల్లలకి ఫీజులు ఇచ్చారు, హాస్టల్ ఫీజులు ఇచ్చారు. ఏది చరిత్ర పుట్టినప్పటి నుంచి ఉంది, ఇందిరాగాంధీ టైం నుంచే ఉండి ఇవన్నీ. కాకపోతే అప్పుడు ఆ రోజుల్లో తక్కువ, ఈ రోజులు ఎక్కువ. అమ్మోడి ఏమైనా సృష్టించింది ఏమి లేదు. కొత్తగా పథకాలు ఇవన్నీ పాత వాళ్ళ నాన్న పేర్లు ఆయన పేర్లు పెట్టుకోవడం తప్పితే కొత్త పథకం ఒక రూపాయి ఎదిరించలేదు. ఇవన్నీ కొత్త మాటలు. నా బీసీ నా ఎస్టీ అని వాళ్ళకి పుట్టాడు ఏంటండి? నువ్వు బీసీవా? నువ్వు రెడ్డి వేయండి బీసీ అంటావేంది? నా బీసీ నా ఎస్టీ అంటావేంది నువ్వు? అందరు అందరూ అనరా?
అవును, అంట
ఆయన అనడా? చంద్రబాబు నాయుడు అనడా? నా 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 ఎస్సీ నా బీసీ అని అనలేడా? ఆయనకు నోరు లేదైంది. నువ్వే ఎందుకు నువ్వు ఏంది పద్దాకలేంది?
అంటే వాళ్ళ వాళ్ళందరినీ ఓన్ చేసుకున్నాడేమో,
ఎందుకు నీకు ఓనట్టు అవుతారు? నీకు నీకు ఓనట్టు అవుతారండి?
వాళ్ళ వరకు మంచి వాళ్ళకి మంచి చేసి ఉంటాడు కదా.
ఏ ఎందుకు అవుతారు నీకు ఓను? ఎందుకు మంచి అందరు చేశారు. అంతకుముందు ముఖ్యమంత్రులు చేశారు, నువ్వు చేశావు, చంద్రబాబు నాయుడు కూడా చేశాడు. ఎవరి స్థాయిలో వాళ్ళు చేశారు. నువ్వు చేసేయిందండి.
సరే, ఇవన్నీ ఉంటే గనక ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ ఇవ్వటానికి భయపడుతుంది అని
ఖచ్చితంగా ఇచ్చిద్ది, ఇచ్చి తీరిద్ది, భయపడుతుంది. ఇవన్నీ కొత్త ప్రాపకాండ. నిన్న ఇచ్చారుగా ఏడు వేలు కలిపి మూడు వేలు, మూడు నెలల నుంచి పెన్షన్ ఏడు వేలు కలిపి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చాడుగా. బ్రహ్మాండంగా సంతోష పండగ చేసుకున్నారు. వాళ్ళ సాటింపేసి సాటింపేసి మన వాళ్ళ ప్రతి ఊళ్ళో సాటింపేపించారు.
అంటే ఇది ఒక్క ఇది ఒక్క నెల కాదు, మిగతా ఉన్నాయి మిగతా ఉన్నాయి కదా, ఎప్పుడు అమలు చేస్తారని అడుగుతున్నారుగా.
ఒక నెల ఏంది అయ్యి ఒక నెలగా అంటే మొత్తం ఐదు సంవత్సరాలు ఒక రోజు ఎత్తారైంది. ఏరుగా ఏ నెలకా ఆ నెలేగా
అది కాదు, అసలు మిగతా సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, అమలు చేస్తారా అటకెక్కిస్తారా?
చేస్తాము. వచ్చి గవర్నమెంట్ వచ్చి అంతా యాభై రోజులు అరవై రోజులు కూడా కాలేదు, చేస్తారు. గ్యాస్ ఇస్తారు, ఇరవై వేలు అకౌంట్లో వేస్తారు రైతుకి, మా పద్దెనిమిది వేలకి పదిహేను వందలు వేస్తారు, అన్నీ వేస్తారు. నువ్వు ఎందుకు నువ్వు ఉలికి పడతావు ఎందుకు? నువ్వు ముందరగానే కాళ్ళకు బంధాలు వేస్తావు, బంధాలు వేస్తావు ఎందుకు? రెడ్ బుక్ తెరవాలా? తెరిస్తే నువ్వు ఉండవు. అసలు రెడ్ బుక్ అనేది తెరవాలా వాళ్ళు? ఏ వాళ్ళు వీళ్ళు పోతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు దెబ్బతింటున్నారు వాళ్ళు. వాళ్ళ నుంచి వారికే వాళ్ళు వీళ్ళని వీళ్ళందరినీ వాళ్ళు కేసులు పెడుతున్నారు. తెలుగుదేశం వాళ్ళని తన్ని తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇంకా జరుగుతుంది సిచ్యువేషన్ అది.
మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటారు మరి?
ఇప్పుడే సెట్ రేట్ అవుతుంది. ఆ మోసలో చెడిపోయిన దాన్ని చెడ బాగు చేయాలంటే, చెడిపోయిన దానికి బాగు చేయాలంటే కొద్ది కొద్దిగానా ఒక రోజుల డేస్ అని పట్టిద్దిగా, డేస్ కనీసం మినిమం డేస్ పట్టింది కదా. అప్పుడు ఆ మత్తులో ఉన్నారు వాళ్ళు, పోలీసు యంత్రాంగం మత్తులో. ఇప్పుడే ఇప్పుడిప్పుడే ప్రక్షాళన అవుతుంది. ఆ మత్తులో నుంచి బయటికి రావాలి. ఇప్పుడు నిన్న మా నాకాబంద్ జరిగింది గుంటూరులో. మాధవి గారు ఒకటే చెప్పింది, ఎంపీ గారు ఒకటే చెప్పాడు, ఆంధ్ర గుంటూరులో ఎక్కడైనా సరే అవపడ్డారంటే గుట్కా కానీ ఏదైనా అవపడ్డారంటే గంజాయి కానీ అవపడితే అరెస్ట్ చేసేదాకా మన అరెస్ట్ చేయమన్నారు. నేను అసలు మామూలుగా జరగాలి రైడింగ్. ఇప్పుడిప్పుడే ప్రక్షాళన జరుగుతుంది. మొత్తం ఐదు సంవత్సరాలు సిద్ధమైపోయింది రాష్ట్రం. ఇప్పుడేగా ప్రక్షాళన. ఇప్పుడు నిమిషం అన్నం పొయ్యి మీద వంట పెట్టాలి, ఎసురు ఎసురు పెట్టాలా, ఉడకాలా, తినాలి కదా ఎంపటే.
అంటే అంటే ఇక్కడ వచ్చింది జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే ప్రభుత్వం వచ్చి అరవై
అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు రాజకీయాలు పనికిరాడండి. ఇక లేదు నేను అన్నానని కాదు, అతను ఒకసారి చూశారు జనం, ఇక అతను అనేది మళ్ళీ ఆశ పెట్టుకోవడం కూడా అనవసరం.
అది కాదండి,
ఎందుకంటావా?
ఆశ పెట్టుకోవడం అనే మాట నేను అంటలేదండి.
తీసేయండి. ఆహా ఒకసారి ఒకసారి అని వచ్చి రాష్ట్రాన్ని ఏమన్నా అభివృద్ధి పదంలో నడిపినడితే అది వేరుగా ఉండేది. నీ జోలి ఎవరు వచ్చేవాడు కాదు. నీ తెలుగుదేశం వాళ్ళు కూడా వేసేవాళ్ళు ఓట్లు. చెబుతున్నాగా నువ్వు చేసిన చిత్రానికి ఇంక అసలు ఈ తెలుగుదేశం కాదు, ఐదు కోట్ల మంది కూడా ఇసుకు పుట్టే వేసిందన్న.
అంటే ఇక్కడ అదే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఆయన చెప్తుంది ఏంటంటే కనుక నేను వచ్చినట్టయితే కనుక ఈ పాటికి ఈ డబ్బులు వేసేవాడిని, ఆ పాటికి ఈ డబ్బులు వేసేవాడిని అని.
ఏంది ఆయన వేసేది డబ్బులు? అప్పులు దానికి మళ్ళీ మళ్ళీ వసూలు చేయటమే కదా. రూపాయి తెస్తున్నావు, ఐదు పైసలు ఇస్తున్నావు జనానికి, తొంభై ఐదు పైసలు నువ్వు తింటున్నావు. ఇంకెన్నాళ్ళని అప్పులు అప్పులు తెస్తావు? ఆ అప్పులు మొత్తం మన మీద పడే భారమేగా. కరెంట్ ఛార్జీలు ఎన్ని రెట్లు పెరిగింది చూసావుగా. కరెంట్ ఛార్జీలు ఒక మచ్చుకు మచ్చుకు చెబుతున్నా, ఇంకా చాలా ఉండే. కరెంట్ ఛార్జీలు ఎన్ని రెట్లు పెరిగింది తెలుసుగా. చంద్రబాబు ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెంచలేదు ఛార్జీ. నువ్వు పది సార్లు పదిహేను సార్లు పెంచావు, ఇంకేంది నువ్వు చేసేది చెప్పు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కూడా పెంచను అన్నాడు.
ఓకే బాబాయ్.
కరెంట్ ఛార్జీలు నేను పెంచను ఐదేళ్ళలో నా పీరియడ్లో అన్నాడు. అది గొప్ప గొప్ప విషయం, చరిత్ర కాదా? ఒక్క ఒక్క మచ్చుకి అది చాలు, ప్రతి ఇంటికి కరెంట్ అవసరమేగా.
అవును
ఒక్క పైసా పెంచను అన్నాడుగా. పెంచినప్పుడు నువ్వు చెప్పు, పెంచను అన్నాడుగా. నువ్వు ముందరగానే ముందరకాలకు బంద అయింది. నువ్వు అయ్యి లేదు ఈ లేదు, నిన్నగా మొన్నే వచ్చింది గవర్నమెంట్, సంవత్సరం కూడా గడవాలా, హనీమూన్ పీరియడ్ అయిపోవాలంగా. రెండు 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 నెలలు చక్కదిద్దుకోవాలిగా. నిన్న పోయా ఢిల్లీ రాజ మామూలుగా దాంట్లో మన పార్లమెంట్ అదే ఇదేది నీతి ఆయోగ్లో చంద్రబాబు నాయుడు గారికి ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయన విజనరీ లీడర్ లీడర్ అని ఇచ్చింది. విజనరీ లీడర్ అనే భారతదేశంలో ఆయనకి ఇచ్చిన ప్రాధాన్యత ఎంతో అంత చూసాము మనం. ఏమంటే ఇవ్వలేదుగా, మనం రికమెండ్ చేస్తే రాలేదుగా. ఎందుకు ఇచ్చారు? ఆయనకు విజనరీ లీడర్ అనేది ఇచ్చింది. అది మన అదృష్టం.
ఓకే బాబాయ్, thank you.
చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఉంటాం ఇప్పుడు కూడా మన అదృష్టం. ఆయన కానీ లేకపోతే ఇది అంధకారంలో పడిపోయేది. అది ఈ అవుటర్ రింగ్ రోడ్డు మాత్రం ఇప్పుడు ఇమీడియట్లీగా గడ్కరీ గారు ఇస్తా అన్నారు కాబట్టి దాన్ని ఎంబటే భూ ఎక్విజిషన్ చేసి అలైన్మెంట్ వేసి డిపిఆర్ తయారు చేసి ఎంబటే ఇమీడియట్లీగా దాన్ని తయారు చేస్తే ఇండస్ట్రియల్ మొత్తం అవుటర్ రింగ్ రోడ్డుకి వస్తాయి. ఆ అమరావతి డెవలప్ అయ్యిద్ది. అవుటర్ రింగ్ రోడ్డు లేకుండా నీ అమరావతి డెవలప్ కాదు, ఏం కాదు. అవుటర్ రింగ్ రోడ్ ఇది మస్ట్, అది ఇంపార్టెంట్. అది గుండెకాయ లాంటిది, రాష్ట్రానికి గుండెకాయ లాంటిది అవుటర్ రింగ్ రోడ్డు. రాజధాని రాజధానికి అభివృద్ధి జరగాలంటే అవుటర్ రింగ్ రోడ్డు పడాల్సింది, దానికి కనెక్టివిటీ అది మెయిన్ ప్రాధాన్యత. అవుటర్ రింగ్ రోడ్డుకి ఇచ్చి అవుటర్ రింగ్ రోడ్డు పూర్తి చేయాలి. అది.